మన రెడ్ ల్యాండ్ గడ్డికట్ల మిషన్ యొక్క భాగం ఇది, మీరు గుర్తుపెట్టే ఉంటారు ఈ పాటికి. ఇది కూడా ఓపెన్ అవుతుంది అన్నట్టు. రెండు స్క్రూలు ఒకవైపు, బోల్ట్ అండ్ నట్లు వచ్చేసి ఈ వైపు, మరొక రెండు నట్లు ఈ వైపు ఓపెన్ అవుతుంది అన్నట్టు. ఇది ఎందుకు కూడా తీశాను అన్నది చెప్తాను. ఇది వచ్చేసి ఇక్కడ మన స్కేల్ పడే దగ్గర ప్లాస్టిక్ ఇనుము ఉంటుంది కదా, ఇక్కడ ఆగుద్ది కప్లర్. ఇది స్క్రూ బాగుంది, ఇదో ఓపెన్ అయింది, ఇదో సగానికి ఇరిగింది, లోపల స్ట్రక్ అయింది. దీన్ని గ్యాస్ వెల్డింగ్తో తీయటం కోసం ఇప్పుడు చూశాను, ఓపెన్ అవుతుంది, ఓపెన్ అయింది, అందుకే చేసేసాను. స్కేల్ పడే rubber, blade, return spring, set set కలి సెట్తో సహా వస్తుంది. ఈ స్కేల్ బిగించే భాగము ఇది గ్యాస్ వెల్డింగ్తో తీసే తీసేపిస్తాను. ఇది ఇట్లాగా ఓడ తీసుకుంటే మరి ఒకరికి ఇంకొక మరి ఒక ఉపయోగం కూడా ఉంది. అది మహేంద్ర మిషన్ వాళ్ళు ఉంటారు కదా, మహేంద్ర గడ్డి కట్టల మిషన్ వాళ్ళు, వాళ్ళకి కూడా ఇట్లాగా ఓపెన్ చేసుకుంటే ఓపెన్ అవుతుంది. ఈ కటింగ్ బ్లేడ్ వచ్చేసి మన రెడ్ ల్యాండ్ కొలతల కింద కానీ కాస్త వెనక్కి బ్యాక్ సైడ్ ఈ ఎదురులో ఉంటుంది. అప్పుడు కొస ఎక్కువ దిగుద్ది, అంటే పొడవు దిగుద్ది. పొడవు దిగినప్పుడు ఇక్కడ ఆటోమేటిక్గా కట్టలోకి అందుద్ది, రోలర్లోకి కట్టలోకి అందుద్ది. ఇట్లాగా ఓపెన్ మీ మహేంద్ర మిషన్లో అయితే ఇట్లాగ ఓపెన్ చేసుకొని ఈ యొక్క రెడ్ ల్యాండ్ కొలత ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత దూరంలో ఉందో అంత దూరంలో హోల్ చేయించుకోండి. తర్వాత ఇది డమ్మి అంటే రివిటింగ్, రివిటింగ్ ఇక్కడ కూడా హోల్ చేయించుకోండి. కింద నుంచి పైకి వేసుకొని ఇక్కడ బోల్ట్ అండ్ నట్టు వేసుకోండి. బ్లేడు కటింగ్ కాబోయే ముందుగా అట్లా వెళ్తుంది. కటింగ్ అవటం కోసం ఇట్లాగా ఆగాలి కదా, ఇట్లా కూడా క్రాస్గా ఇది ఇది ఒక హోలు, ఇది ఒక హోలుగా వేయించుకోండి. ఇదేమో డైరెక్ట్ బ్యాక్ సైడ్ వెల్డింగ్ చేసుకోండి ఇట్లాగా. బ్యాక్ సైడ్ ఇది కూడా బ్యాక్ సైడ్ వెల్డింగ్ చేసుకోవచ్చు ఇట్లాగా. మహేంద్ర మిషన్ వాళ్ళకి ఇది మంచి ఉపయోగం. ఇదేంది కొడవల్లాగా కత్తిలాగా ఉందనుకుంటున్నారా? ఇది వచ్చేసి హార్న్ మోగే చిచ్చు దగ్గర సెట్ చేశాను. ఇది స్కేలు కా పడేటప్పుడు రోలర్కు తగులుతుంది కదా మనకి, ఇక్కడ కప్ల రోలర్కు తగులుతూ ఉంటుంది. ఇక్కడ స్కేల్ బ్రష్లు అరిగిపోవటం వల్ల ఇది స్కేల్తో పాటు రౌండ్గా ఎట్లాగా లేచినప్పుడు డౌన్ అయినప్పుడు బలంగా ఉండడానికి స్కేల్కి ఇది ప్లాన్ తయారు చేస్తున్నాను. ఇది కొస బేరింగు ఇట్లాగా ప్లాన్ చేసి ఇట్లాగా ప్లాన్ చేసి స్కేల్కి హోల్ వేసి ఈ థ్రెడ్ని స్కేల్లోకి ఇన్సర్ట్ అవుద్ది. అడ్జస్ట్మెంట్ ఆటోమేటిక్ అడ్జస్ట్మెంట్ అవుద్ది మనకు కావాల్సినంత కొలతకి. తర్వాత ఈ ఈ కొడవలాగా ఉన్న భాగం మీద ఇట్లాగా ఇన్సర్ట్ అవుద్ది. స్కేల్తో పాటు ఎట్లాగా లేచినప్పుడు లేచిద్ది, చిలక పట్టుకున్నప్పుడు ఎట్లా ఎడదాకా వచ్చి ఆగుద్ది, ఏడు నుంచి టపేమని పడుద్ది. ఇది బలం అన్నమాట, సపోర్టింగ్. స్కేల్తో పాటు లెగుతుంది, బేరింగ్ రన్నింగ్ అవుతూ లెగుతుంది, అంటే డౌన్ అయినప్పుడు పడిపోద్ది. అప్పుడు ఈ బురుషుల అరుగుదల తగ్గుతాయి, ఇక్కడ స్కేల్ బురుషుల అరుగుదల తగ్గుతాయి, ఇక్కడ రోలర్లోకి పడకుండా ఉంటుంది. అందుకు ప్రాజెక్ట్ చేస్తున్నా, సక్సెస్ అయినప్పుడు మళ్ళీ ఓకే చేస్తా. ఇంకా ఎల్డింగ్ వర్క్ ఉంది, చేపిచ్చి చేస్తా. ఇలాగే మళ్ళీ మనకి తిరిగి ఈ యొక్క స్కేల్కు సంబంధించిన స్క్రూలు ఈ బ్యాక్ సైడు ఇవి థ్రెడ్డింగ్ కొట్టేస్తే కూడా ఇట్లాగే ఓపెన్ చేసుకొని ఇక్కడ మామూలుగా మన సాధారణ నట్టు పెట్టి ఎల్డింగ్లు చేసుకోవచ్చు బ్యాక్ సైడ్ నుంచి. ఈ బో ఈ నట్లు ఏ అయినా సరే థ్రెడ్డింగ్ కొట్టేసిందంటే బ్యాక్ సైడ్ నుంచి లాంగ్ నట్టు పెట్టి ఎల్డింగ్ చేసుకొని మళ్ళీ యథాస్థానంలో ఫిట్టింగ్ చేసుకోవచ్చు. ఎక్కువ పర్సెంట్ ఈ ఈ కొట్టేస్తాయి, వాళ్ళకి మంచి ఉపయోగం ఇలాంటి ఈ ప్లాన్ ఎట్లాగ ఓపెన్ చేసుకొని చేయించుకోండి. మిషన్కి మళ్ళీ తిరిగి ఎలాగ బిగించేసుకుంటాం. ఈ ఇది తీయాలంటే ఈ పై రేకు ఉంటుంది కదా, ఇక్కడ ఈ రేకు ఈ రేకు కూడా తీయాలి. ఈ సిలిండర్ ఈ నట్టు తీయాలి. ఇక ఈ ఇప్పుడు ఈ సిలిండర్ నట్టు తీసేసి ఇంక రేకేద్దాం. ఇది తీ దాదాపుగా చాలామందికి తెలియదు ఇది ఎందుకు వస్తుంది, ఇది అంతా ఎల్డింగ్లు అయితే అనుకుంటారు. కానీ ఇదిగో ఈ నట్టు, ఈ రిటర్న్ స్ప్రింగ్ బార్ బోల్ట్ ఉంటుంది కదా, ఇది దీనికి కింద ఒకటి ఉంటుంది, అట్లాగే ఇది ఇక్కడ పైన ఒకటి ఉంటుంది, ఈ రెండు అన్నమాట. అట్లాగే చైన్ సైడు చైన్ చైన్ ఆనుకొని ఇదిగో ఏడ ఒకటి ఉంటుంది, ఇదిగో ఈడ పైన ఒకటి ఉంటుంది.